అనారోగ్యంతో ఉన్న వారి ప్రాణాలు కాపాడేందుకు గంటల తరబడి కష్టపడి ప్రాణాలు రక్షించే డాక్టర్లను దేవుళ్ళుగా భావిస్తున్నారని ప్రముఖ gastro enterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలోని బి తాండ్రపాడు గ్రామ పరిధిలో Pulla Reddy engineering కళాశాలలో డాక్టర్స్ Day సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
I am not here to teach the dental medicine. Don't expect.
Doctors is a doctor, doctor profession is a profession, and they are professionals, they are professionals, uh, dedicated to come
ఎప్పుడు కూడా కేక్ కట్ చేయాలి, కానీ ఈ ఆపర్చునిటీ ఈ రోజు ఇవ్వాలని అదే పనిగా కేక్ తీసుకొని వచ్చి ఇప్పుడు నారాయణతో కేక్ కట్ చేస్తాం. ఆయనకి ఎప్పుడు జీవితాంతం గుర్తు గుర్తుండిపోయేలాగా ఉండాలన్న చిన్న మెమరీ అంతే అది.
అదేవిధంగా ఏఈఓస్ అసోసియేషన్ తరఫున
I sought the help of uh, this uh, మన Muralidhar Reddy, who treated my teeth, and I am doing well.
compassion and uh, resilience and healing. Doctors are living gods. After the, every day they are, uh, as a doctor, every day we have to face uh, challenges uh, and uh, will be under the
మా బర్త్డేలు కానీ మా వెడ్డింగ్ డేలు కానీ నారాయణ.
కలింగనంతో వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. శాలువతో వారిని సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా
ఇట్లా తీస్తుండండి.
ఆంజనేయులు గారు నిన్న రిటైర్డ్ అయిన వారికి మరొకసారి అభినందనలు.
ఇక్కడ చూడు, అలాగే ఉండండి, ఒక ఫోటో తీస్తా.